Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీ అందరికీ మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మనసును తాకే అద్భుతమైన సినిమా కథతో మేము ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు మన యొక్క హృదయాలను కదిలించే భావాలు ఇవన్నీ కలిసినప్పుడు సినిమా అనే మాయాలోకానికి మనం చేరతాం. ప్రతి ఫ్రేమ్ ఒక చిత్రకళ, ప్రతి స్వరం ఒక మాధుర్యం, ప్రతి పాత్ర ఒక జీవం. ఈ ప్రయాణంలో మనం కేవలం ప్రేక్షకులే కాదు, ఆ పాత్రలతో పాటు నవ్వుతూ, ఏడుస్తూ, అనుభవిస్తూ ముందుకు సాగుదాం. ఇప్పుడు మనం ఆ ఒక అపూర్వమైన సినిమా ప్రపంచంలోకి, ఒక అద్భుతమైన కథలోకి మనం ప్రవేశిద్దాం. మరి ఈ యొక్క సినిమా పరిచయం పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైన పూల రంగడు తెలుగు సినీ చరిత్రలో ఒక మర్చిపోలేని మైలురాయిగా నిలిచిన చిత్రమని తెలియజేస్తుంది. ఇందులో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి మనోజ్ఞ నటన, జమున గారి హృదయ స్పర్శక పాత్ర, శోభన్ బాబు గారి మననీయ బలానుభూతి నటన, విజయ నిర్మల గారి సౌందర్య రంగంలో జీవించిన పాత్రతో ఈ చిత్రం ప్రేక్షకులను అలరిస్తుంది. ఈ కథలో చిత్తూరి వి నాగయ్య గారు, అదేవిధంగా గుమ్మడి గారు, అల్లు రామలింగయ్య గారు, చలం గారు, పద్మనాభం గారు, సూర్యకాంతం గారు, గీతాంజలి వంటి ఉత్తమ నటీనటులు కీలకమైన పాత్రలను పోషిస్తారు. చిత్రానికి సంగీత దర్శకులు శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు, అదేవిధంగా శ్రీ డి మధుసూదన్ రావు గారు, దర్శకుడు శ్రీ ఆదుర్తి సుబ్బారావు గారు, కథ రచన ముళ్ళపూడి వెంకటరమణ గారు, సంభాషణలు రంగనాయకం గారు అందించడం జరిగింది. ఈ సినిమాకు వచ్చిన అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు: నంది అవార్డు రెండవ ఉత్తమ కథా రచయిత, second best story writer Mullapudi Venkataramana గారికి రావటం జరిగింది. బాక్సాఫీస్ ప్రతిఫలం: చిత్రం విడుదలపై విజయవంతంగా నిలిచింది. ఆంధ్రప్రదేశ్లో పదకొండు కేంద్రాల్లో మరి వంద రోజులు పైగా పరుగెత్తినట్లు రిపోర్ట్లు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి బ్యాక్ స్టోరీస్: చిత్రం ఏజే క్రోనిన్ రాసిన నవల బియాండ్ this place నుండి తేలికగా మరి ఈ సినిమా మనకు అర్థం అవడానికి తీసుకుని అనుకూలించినట్లుగా అను అంటే ట్రాన్స్లేట్ చేసినట్లుగా మనం చూస్తాం. నిర్మాత శ్రీ డి మధుసూదన్ రావు గారు ఈ ఆలోచనను తీసుకొని పని ప్రారంభించగా కథ అభివృద్ధికి ముళ్ళపూడి వెంకటరమణ గారు ఎంపికయ్యారు. సరే, డైలాగ్స్కి మరి రంగనాయకమ్మ గారు బాధ్యత వహించగా మరి చిత్రంలో సెంట్రల్ జైల్స్లో వాస్తవ అనుమతులతో చిత్రీకరించబడ్డాయి. చిత్రంలో ఒక పాట సీక్వెన్స్ మాత్రమే రంగులు అంటే కలర్లో తీయబడింది. మిగతా సినిమా అంతా కూడా బ్లాక్ అండ్ వైట్లో ఉన్నట్లుగా మనం చూస్తాం. మరి సినిమా గురించి కొన్ని అన్నోన్ ఫ్యాక్ట్స్ ఏంటంటే అండి, టైటిల్ మొదట నిర్ణయించారట. ఇతివృత్తం ప్రకారం పూలరంగడు అనే టైటిల్ను ముందుగానే శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి ఇమేజ్ కోసం నిర్ణయించి ఆపై కథను దానికి అనుగుణంగా రూపొందించారని మరి యొక్క కథనాలు మనం చెబుతూ ఉన్నాయి. కథ ఆవిష్కరణకు కారణమైన సలహా నిర్మాత శ్రీ ములపూడికి ఈ భావన అందజేయడానికి గొల్లపూడి మారుతీరావు గారు సలహా ఇచ్చినట్లుగా ప్రొడక్షన్ స్టోరీస్ పేర్కొన్నాయి. ఒక పాట మాత్రమే రంగులు అంటే షూట్ చేయడం జరిగింది. మరి నీ జిలుగు పైట అనే పాట మరి ఇది ఒకటి మాత్రమే కలర్స్లో తీయటం జరిగింది. ఆ కాలంలో చిత్రానికి అంటే మొట్టమొదటిగా ఒక ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావటం జరిగింది. రీమేక్స్ సినిమా తరువాత తమిళంలో ఎన్ అన్నన్ అంటే నైన్టీన్ సెవెంటీ, హిందీలో జీత్ అనే సినిమా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రీమేక్ చేయడం జరిగింది. ఇది ఆ కథ థీమ్ పరిధిని ఇతర భాషల్లో కూడా అనువదించినట్లుగా మనకు ఆధారాలు ఉన్నాయి. శ్రీ ములపూడి ఆదుర్తి వివాదం. కథను అభివృద్ధి చేస్తున్న సమయంలో రచయిత ములపూడి వర్గానికి దర్శకుడు శ్రీ ఆదుర్తి సుబ్బారావు గారితో వచ్చిన కొన్ని అభిప్రాయ వ్యత్యాసాల కారణంగా ఆయన కొన్ని ఆదుర్తి చిత్రాల నుంచి తొలగిపోయారనేటువంటి భావన మనకి చరిత్ర చెప్తుంది. సంగీతగా సంబంధించినటువంటి సంగీతానికి సంబంధించి పాటల్లో మోహన రామ్ రాజు వంటి మరి అనేక మంది ఈ యొక్క ఆ పాటల సన్నివేశాల్లో పాల్గొన్నట్లుగా మనం చూస్తాం. ఈ యొక్క సినిమా మరి తారాగణం శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు రంగారావు గారు అంటే పూల రంగారు పూల రంగడుగా, జమున గారు వెంకటలక్ష్మి ప్రధాన హీరోయిన్, శోభన్ బాబు గారు డాక్టర్ ప్రసాద్ గాను, విజయ నిర్మల గారు పద్మగాను, చిత్తూరు నాగయ్య గారు వీరయ్య పాత్రగాను, గుమ్మడి గారు సరైనటువంటి పాత్ర అంటే చలపతి సంబంధిత కీలక పాత్రలో ఒకరు, వివిధ మరి సందర్భాల్లో మరి అద్భుతంగా నటించడం జరిగింది. శ్రీ అల్లు రామలింగయ్య గారు పోలీస్ పొన్నయ్యగా, చలం గారు నరసింహులుగాను, పద్మనాభం గారు బుజ్జిగాను, భానుప్రకాష్ గారు భానుప్రకాష్, అదేవిధంగా పురుషోత్తం గారు కథకు సంబంధించిన కీలక పాత్ర పోషించినట్లుగా మనం చూస్తాం. సూర్య సూర్యకాంతం గారు బేబీ అండ్ గాను, గీతాంజలి గారు లిల్లీ గాను, రాధాకుమారి గారు మరి మాలతి గాను ఇతర సహాయక పాత్రల్లో మరి వారు నటించి గుర్తింపు పొందినట్లుగా చూస్తాం.
ముఖ్యంగా ఈ చిత్రానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటంటే అండి, ఇది ఇరవై నాలుగు నవంబర్ పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైంది. సంగీతం శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు, రచయితలు శ్రీ నారాయణ రెడ్డి గారండి, దాశరథి, అదేవిధంగా కోసరాజు గారు మొదలైనటువంటి వారు. ఈ పూల రంగడు సినిమా పాత్రల పరిచయం చూద్దామండి. ప్రధాన పాత్రలు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, ధైర్యవంతుడు, నిజాయితీ గల యువకుడు. తన తండ్రిపై తప్పుడు కేసు వేసి జైలులో పెట్టిన దోషులను వెలికితీసి నిజం కోసం పోరాడతాడు. అన్యాయం ఎదిరించే మరి సింహ స్వభావం కలిగినటువంటి వాడు. వెంకటలక్ష్మి అంటే జమున గారు కథానాయకి, వినయంతో ఆప్యాయతతో కూడిన స్త్రీ. మరి రంగారావు ప్రేమను అర్థం చేసుకుని అతనికి అతనికి జీవితాంతం కూడా తోడుగా నిలవటం మనం ఈ పాత్రలో చూస్తాం. డాక్టర్ ప్రసాద్ గారు శోభన్ బాబు గారు నటించారండి. సత్యవంతుడు, మానవతా భావాలు గల వైద్యుడు, రంగారావుకు మిత్రుడిగా నిలిచి అతని పోరాటానికి బలంగా నిలుస్తాడు. పద్మ అంటే విజయ నిర్మల గారండి, రంగారావు గారు చెల్లెలు, అమాయకురాలు, ప్రేమలో పడి తప్పిదం చేసిన చివరికి సత్యానికి అండగా నిలిచే అద్భుతమైన పాత్ర. సహాయక పాత్రలుగా శ్రీ వీరయ్య గారు అంటే చిత్తూరు వి నాగయ్య గారండి, రంగారావు గారి తండ్రి, నిజాయితీ గల మనిషి. అయినా కపటల కుట్రలో ఇరుక్కుని జైలుకు వెళ్ళిపోతుంటాడు. అతడే కథలో న్యాయ సాధనకు రంగారావు పోరాటానికి ప్రేరణగా మనం నిలుస్తూ ఉంటాడు. ధర్మారావు గారు అంటే గుమ్మడి, ప్రతిభావంతమైన వ్యక్తి, బహిరంగంగా మంచి మనిషిలా కనిపించిన లోపల కపటత్వంతో వ్యవహరించే వ్యక్తిగా చిత్రంలో చూపిస్తారు. పున్నయ్య అంటే అఖిల మరి శ్రీ అల్లు రామలింగయ్య గారండి, హాస్యభరిత పాత్ర. తన విన్యాసాలతో సినిమా అంతటా నవ్వులు పంచుతూ ఉంటాడు. నరసింహులు అంటే చలం గారు, ప్రతినాయక శక్తులకు అండగా ఉండే వ్యక్తి, స్వార్థం కోసం ద్రోహం చేసేవాడు. బుజ్జి అంటే పద్మనాభం గారు, కామెడీ టచ్ ఉన్న సహాయకుడు, రంగారావుతో సరదాగా ఉంటూ కథకు హాస్యాన్ని జోడిస్తాడు. పురుషోత్తముడు భానుప్రకాష్ గారు, కుట్రలో భాగమైన ఒక ప్రధాన ప్రతినాయక పాత్ర, రంగారావుకు శత్రువుగా నిలుస్తూ ఉంటాడు. బేబీ అంటే సూర్యకాంతం గారు, వ్యంగ్యంతో అహంకారంతో నిండిన స్త్రీ పాత్ర, కథలో ప్రతినాయక శక్తులకు అనుకూలంగా ఉంటుంది. లిల్లీ అంటే గీతాంజలి గారు, ఆధునిక ఆలోచనలు కలిగిన పాత్ర, తన స్వభావంతో కథలో విభిన్న కోణం చూపిస్తుంది. ఇతర సహాయక పాత్రలు రాధాకుమారి గారు, మాలతి గారు మొదలైన వారు కుటుంబ వాతావరణం, సామాజిక రంగాన్ని బలపరిచే పాత్రల్లో వారు కనిపిస్తారు. పూల రంగడు పంతొమ్మిది వందల అరవై ఏడు కథ సారాంశం.
కథ ఒక చిన్న గ్రామంలో గ్రామంలో మొదలవుతుంది. వీరయ్య అంటే చిత్తూరు వి నాగయ్య గారు నిజాయితీ గల మనిషి. తన కుటుంబాన్ని సంతోషంగా పెంచుకుంటూ జీవిస్తూ ఉంటాడు. కానీ కొంతమంది దుర్మార్గులు అతనిపై తప్పుడు కేసు వేసి జైలుకు పంపిస్తారు. ఈ అన్యాయం కారణంగా అతని కుటుంబం దెబ్బతింటుంది. రంగారావు గారు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు వీరయ్య కుమారుడు. తండ్రి నిర్దోషి అని నిరూపించాలనే సంకల్పం చేసుకుంటాడు. చిన్నప్పటి నుంచే అతని మనసులో ప్రతీకారం కదిలిపోతూ ఉంటుంది. తండ్రి కోసం న్యాయం సాధించాలన్నదే అతని లక్ష్యం అవుతుంది. ఈ క్రమంలో రంగారావు తన విద్య పూర్తి చేసి గ్రామానికి వస్తాడు. అక్కడ అతని బాల్య స్నేహితురాలు వెంకటలక్ష్మి అంటే జమున గారితో మళ్ళీ కలుస్తాడు. ఇద్దరి మధ్య ప్రేమ పూస్తుంది. ఇదే సమయంలో మరి డాక్టర్ ప్రసాద్ అంటే శోభన్ బాబు గారు రంగారావుకు దగ్గర అవుతాడు. సత్య నిష్ట కలిగినటువంటి వ్యక్తి అయినటువంటి ప్రసాద్ గారు రంగారావు న్యాయం కోసం చేసే పోరాటానికి అండగా నిలుస్తాడు. పద్మ అంటే విజయ నిర్మల గారు రంగారావు చెల్లెలు, ఒక అహంకారవంతురాలు. కపటుడైన పురుషోత్తముడు అంటే భాను భానుప్రకాష్ వలలో పడుతుంది. దాంతో రంగారావు కుటుంబానికి మరింత సమస్యలు వస్తాయి. ఇక గ్రామంలో ఉన్న ప్రతిభావంతుడైన ధర్మారావు అంటే గుమ్మడి రహస్యంగా ఈ కుట్రలన్నిటికీ వెనుక ఉన్నవాడు. బహిరంగంగా మంచివాళ్లకు నటిస్తాడు. కానీ అసలు మరి అతని అసలు రూపం దుర్మార్గం. అతనితో పాటు నరసింహులు అంటే శలం గారు, బేబీ అంటే అనగా సూర్యకాంతం గారు, లిల్లీ గీతాంజలి గారు లాంటి వారు కూడా రంగారావుకు అడ్డంకులుగా నిలవటం జరుగుతూ ఉంటుంది. అన్ని వైపులా విఘ్నాలు వచ్చినా రంగారావు తన తండ్రి నిర్దోషిత్వాన్ని రుజువు చేసేందుకు శ్రమిస్తూనే ఉంటాడు. జైలులోని రహస్యాలను, పాత సాక్ష్యాలను వెలుగు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ క్రమంలో ఈ పోరాటంలో పలు మలుపులు వస్తాయి. పద్మ చేసిన తప్పు కుటుంబాన్ని కుదిపేస్తుంది. గ్రామస్తులు రంగారావును అనుమానంతో చేసే అంటే చూసే స్థితి వస్తుంది. ప్రతి నాయకులు అతన్ని అణగదొక్కడానికి కుట్రలు పన్నుతూ ఉంటారు. కానీ చివరికి రంగారావు ధైర్యం, తెలివితో నిజం బయటికి తీసుకువస్తాడు. తన తండ్రిపై వేసిన కేసు అబద్ధమని నిరూపిస్తాడు. నేరస్తులను శిక్షింపజేస్తారు. కథ చివరిలో రంగారావు తన కుటుంబ గౌరవాన్ని తిరిగి తెచ్చుకుంటాడు. తన తండ్రి నిర్దోషిగా బయటకు వస్తాడు. ప్రేమలో కలిసిన రంగారావు, వెంకటలక్ష్మి ఒకటవుతారు. గ్రామంలో న్యాయం నిలుస్తుంది. ముగింపుగా పూల రంగడు అనేది కేవలం ప్రేమ కథ కాదు. ఇది న్యాయం కోసం ఒక యువకుడి పోరాటం, కుటుంబ బంధాల విలువ, నిజాయితీకి నిదర్శనం. అందుకే ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఏడులో ఘన విజయం సాధించింది. ఇప్పటికీ గుర్తుండిపోయే చిత్రంగా కూడా మనం చూస్తూ ఉంటాం. పూల రంగడు మరి సినిమాలో అనేక అద్భుతమైన సన్నివేశాలు ఉన్నాయండి. మరి వాటిలో కొన్నింటిని మనం చూద్దాం. తండ్రి అన్యాయ శిక్ష, అది మొదటి సన్నివేశంగా. ఇది జైలు ప్రాంగణం. వీరయ్య అంటే నాగయ్య గారు, నేను చేసిన పాపం ఏది? ద్రోహం చేయలేదు, దోపిడీ చేయలేదు, అయినా జైలు గోడల మధ్య నన్ను బంధించారు అనటం మనం చూస్తాం. చిన్న రంగారావు మరంటే మన అక్కినేని నాగేశ్వరరావు గారండి.
నాన్న నీకు న్యాయం చేయించే రోజుని నేను తప్పక తెస్తాను అనడం మొదటి సన్నివేశంలో చూస్తాం. రెండో సన్నివేశంలో పెద్దయిన రంగారావు తిరిగి రాక, గ్రామ వీధి ఊరికి వచ్చి చేరే రంగారావు. రంగారావు అంటాడు, ఈ నేల మీద మోసగాళ్ల నీడ కమ్మింది, నా తండ్రి కోసం నా గ్రామ గౌరవం కోసం సత్యం గెలాల్సిందే అనడం ఈ సన్నివేశంలో చూస్తాం. మరొక సన్నివేశంలో బాల్య స్నేహితురాలితో పునర్నిర్మిలనం అంటే మళ్ళా కలుసుకోవటం. వెంకటలక్ష్మి ఇంటి ఆవరణకి అక్కడ ఆ ప్రాంతంలో వెంకటలక్ష్మి అనగా జమున గారు, రంగారావు చిన్నతనంలో మనం కలలు కన్న రోజులు గుర్తున్నాయా అనడం ఈ సన్నివేశం. రంగారావు గారు అంటారు, అవే ఇప్పుడు బలమయ్యాయి, నీ తోడుంటే నా పోరాటం మరింత దృఢమవుతుంది అనటం ఈ సన్నివేశంలో చూస్తాం. మరొక సన్నివేశంలో డాక్టర్ ప్రసాద్ స్నేహం. ఆసుపత్రి గదిలో డాక్టర్ ప్రసాద్ గారు ఈ విధంగా అంటారు, నీ తండ్రి మీద మోపిన ఆరోపణలు అసత్యం అని నాకు తెలుసు, నువ్వు ముందుకు సాగు రంగారావు, నేను నీ వెంటే ఉంటాను అనడం ఈ సన్నివేశంలో చూస్తాం. చెల్లెలు పద్మ తప్పిదం. పద్మ పురుషోత్తముడు సంభాషణ. పద్మ అనగా విజయనిర్మల గారు, నీ మాటలపై నమ్మకం పెట్టుకున్నాను, కానీ నా అన్నను మోసగించమంటావా అనడం సన్నివేశంలో చూస్తాం. పురుషోత్తముడు అనగా భానుప్రకాష్ గారు ఈ విధంగా అంటారు, అన్నంటే ఏముంది, అధికారమే అన్నిటికీ మూలం అనటం ఈ సన్నివేశంలో చూస్తాం. మరొక సన్నివేశంలో ధర్మారావు గారి కపట స్వభావం. గుమ్మడి పెద్ద మనిషిలా కనిపిస్తాడు. ధర్మారావు గారు అంటారు, గ్రామానికే మేలు జరగాలంటే నా మాట వినాలనడం ఈ సన్నివేశంలో చూస్తాం. ఒంటరిగా వీరయ్య, రంగారావు లాంటి వారు ఎప్పటికీ మరి లేవని పని చేయాలి, చేసేయాలి అంటాం, అప్పుడు నేనే నిజమైన అధికారి అనడం ఈ మరి ఈ సన్నివేశంలో మనం చూస్తామండి. మరొక సన్నివేశంలో హాస్యరంగం. పున్నయ్య అంటే పున్నయ్య బుజ్జి కబుర్లు. పున్నయ్య అంటే అల్లు రామలింగయ్య గారు, రాజకీయాలన్నీ గారడలే బాబు, ఇక్కడ ఒకరిని ఎత్తేస్తారు మరొకరిని కింద పెడతారు అనడం సన్నివేశంలో చూస్తాం. బుజ్జి అనగా పద్మనాభం గారు ఈ విధంగా అంటారు, అది మోసమైతే మాకెందుకు, పొట్ట నిండితే చాలు అనడం ఈ సన్నివేశంలో మనకు కనిపిస్తుంది. నరసింహుల కుట్ర. నరసింహులు అనగా ధర్మారావు గారి మాటలు. నరసింహులు అంటే చలం గారు, రంగారావు బలం పెరుగుతోంది, అతన్ని అనగదీయలేకపోతే మన పన్నాగాలన్నీ విఫలమవుతాయి అనడం చూడవచ్చు. ధర్మారావు గారు అంటారు, అతని అడుగుల ముందే ముళ్ళు వేయాలనడం సన్నివేశంలో కనిపిస్తుంది. జైలులో సత్యం వెలుగులోకి. రంగారావు గారు పాత సాక్ష్యాలు వెతుకుతాడు. రంగారావు గారు అంటారు, ఈ గోడల మధ్య దాగి ఉన్న సత్యమే నా తండ్రికి విముక్తి ఇస్తుంది. ఈ రహస్యం బయటకు తీయకముందే తీయకముందు నేను తీయకుండా నేను వెనక్కి తగ్గననడం సన్నివేశంలో కనిపిస్తూ ఉంటుంది. మరొక సన్నివేశంలో ప్రేమ పరీక్ష. రంగారావు వెంకటలక్ష్మి మధ్య సంభాషణ. వెంకటలక్ష్మి అంటుంది, ప్రతి బంధాలన్నీ ప్రతిబంధకాలన్నీ పెరుగుతూ ఉన్నాయి, నీ ప్రాణానికి ముప్పు అనడం ఈ సన్నివేశంలో మనం చూస్తాం. రంగారావు దానికి ప్రతీక ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నిజం చావకూడదు అనడం ఈ సన్నివేశంలో మనం చూస్తాం. సాక్ష్యాలతో ప్రతినాయకుల బట్టబయలు. గ్రామ సభ. రంగారావు గారు, ఇదిగో ఈ సాక్ష్యాలు, నా తండ్రిని దోషిగా మార్చిన వారు వీరే, ధర్మారావే అసలు నేరస్తుడు అనడం చూస్తాం. గ్రామస్తులు మరి ఈ విధంగా అంటారు, సత్యం గెలిచింది, ధర్మారావుని శిక్షించాలనడం ఈ గ్రామ సభలో మనం చూస్తాం. ముగింపుగా విజయోత్సవం సందడి, గ్రామ సభ ప్రాంగణం. వీరయ్య అంటాడు, న్యాయం ఆలస్యమైంది కానీ గెలి నిలిచింది, నా కొడుకు నా గౌరవం తిరిగి తెచ్చాడు అనడం. రంగారావు గారు అంటారు, న్యాయం గెలిచిన ప్రతి చోట అది ప్రజల ధైర్యానికి నిదర్శనం అనటం. మరి ప్రేక్షకులు కరతాళ ధ్వనులతో రంగారావు వెంకటలక్ష్మి కలయికను దీవించడం జరుగుతుంది. ముగింపుగా సత్యం ఎప్పటికీ నిలుస్తుంది, పూల రంగడు అందుకు శాశ్వత సాక్ష్యం. పూల రంగడు ముగింపు. కథ చివరిలో రంగారావు అక్కినేని నాగేశ్వరరావు గారు తన తండ్రి వీరయ్య చిత్తూరు వి నాగయ్యపై వేసిన తప్పుడు ఆరోపణలను సాక్ష్యాలతో బయటపెట్టి అసలు నేరస్తుడు ధర్మారావు అంటే గుమ్మడితో పాటు అతని అనుచరులను బట్టబయలు చేస్తాడు. గ్రామస్తుల ముందే నిజం వెలుగులోకి వస్తుంది. వీరయ్య నిర్దోషిగా బయటకు వస్తాడు. కుటుంబ గౌరవం పునరుద్ధరించబడుతుంది. పద్మ అంటే విజయ నిర్మల గారు చేసిన తప్పిదం కూడా క్షమించబడుతుంది. రంగారావు ధైర్యం, పట్టుదల, నిజాయితీ వల్ల న్యాయం గెలుస్తుంది. గ్రామంలో మళ్ళీ సత్యం, శాంతి నెలకొంటాయి. రంగారావు గారు చివరగా వెంకటలక్ష్మి జమున కలయికతో సినిమా ఆనందకర ముగింపు చేరుతుంది. సారాంశం ఏంటంటే అండి, పూల రంగడు చివరగా సత్యం ఎన్నడూ చావదని, అణచివేత ముందు ధైర్యం గెలుస్తుందని, నిజాయితీ ఎప్పటికీ శాశ్వతమని చూపిస్తుంది ఈ సినిమా. మరి ఇంతవరకు మీరు ఎంతో ఓపికగా విన్నందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అదేవిధంగా మరి Godari Keratalu మా యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, కామెంట్ చేయాల్సిందిగా, ఫ్రెండ్స్ కూడా పరిచయం చేయాలని మనపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you very much.